అవుతుంటుంది.
Twenty twenty centimetre.
Twenty minutes నీకు ఈత వస్తుందా?
ఏ కాయరా స్తంభాలు
నీకు రాదురా?
ఆహా రాదు.
దుంకుగా దుంకురా, దుంకు దుంకు.
ఏ చెప్పురా, ఏ చెప్పు, ఎంత అవుతుందా చెప్పు. ఈరోజు స్తంభాలు.
ఇరవై స్తంభాలు ఉంటుంది కరెక్ట్ నా అంచనా ప్రకారం.
ఏ సమ్మాలు ఉంటుంది నీళ్ళు. అరే ఎంత బాగా నేర్చుకున్నారు ఆడపిల్లలు. నీకు ఏ ఈత వస్తుందిరా? ఏం పేరు నీ పేరు? తప్పు తాగేటేనా నీళ్ళు?
అన్ని తాయి నీళ్ళు ఇవే ఇవే బోర్ నీళ్ళు బాగుంటాయి.
యా బోర్ నీళ్ళ ఏటి? బోర్ నీళ్ళు. ఊర్లో వాళ్ళంతా తాగేది ఇవేనా?
ఈడ ఇదంతా పొలం అంతా వాళ్ళందరు నీళ్ళు తాగేది ఇవే, నీళ్ళు తాగేవి ఇవే.
ఇవే
సో అక్కడ కనిపించే బావి జమ్మలమడుగు మండలము బొమ్మేపల్లి గ్రామంలో ఉంది. సో ఇది కాపుల బావి అంట.
తినారా? మరి మీరెందుకు దుక్కుతారా?
వాళ్ళ ఎవరు చేస్తారేం బాయ్ బాయ్ కాదు.
అదిరా అదిరా ఉండండి, నేను దుబ్బుతారా?
వద్దు వద్దు వద్దు, పొట్ట పలుగుతుంది. ఇట ఇట వచ్చా అంటే పొట్ట పలుగుతుంది. ఇట ఇట స్ట్రైట్ గా కదా.
దిగు దిగు, ఏం.
ఉందా? అడే వన్ టూ త్రీ స్టార్ట్, పరిగెత్తు.
స్కూల్స్ హాలిడేస్ ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఈత కోసం ఇలా వస్తూ ఉంటారు సరదాగా. సో ఈత వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, మిగతా వాళ్ళు కూడా.
అదే కర్రు కర్రు కొట్టరా, కర్రు కొట్టేది రాదు. కర్రు కొట్టేది, కర్రు కర్రు కొట్టు.
కర్రు కర్రు.
అది పడిగీతనా? చూడమ్మ దుంకుతుంది పడిగీత.
ఆహా అది కాదు, పనుకోండి ఇట.
ఒరే స్కూల్ లేనప్పుడల్లా వస్తుంటారా మీరు? స్కూల్ లేనప్పుడల్లా ఏం మిమ్మల్ని ఏమన్నారు? అంటే మీకు ఈత వస్తుందని భయం లేదా? కాదు, ఎంత లోతుంటుంది బావి?
మూడు
మూడు
మూడు ఉంటాయి.
మూడు అంటే బావి అంతేనా?
మూడు అడుగులు లేరా? మూడు సొమ్మాలు
మూడు స్తంభాలా?
మునివే అనుకో రాలేం.
కాలేరా? బాగా నేర్చుకున్నారు ఈత మీరు. ఎప్పటి నుంచి నేర్చుకున్నారు?
మేము మా చెరువులో నేస్తున్నాం. నేనైతే బయటలోనే నా బయట వాళ్ళు కొట్టానా?
చూడమ్మా,
నా పేరు మేము చెప్పి మేము చెప్పి తీసి.
ఏంటా ఎవరు అంటున్నారు చూడప్పని ఏమో.